గుజరాత్లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా 25 మంది మంత్రులు కొత్తగా ప్రమాణ స్వీకారం చేశారు. 19 మంది ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు దక్కింది. ఫలితంగా ముఖ్యమంత్రితో కలిపి గుజరాత్ కేబినెట్లో మంత్రుల సంఖ్య 26కు చేరింది. క్రికెటర్ రవీంద్ర జడేజా భార్య రివాబా జడేజాకు కూడా మంత్రివర్గంలో స్థానం దక్కింది. హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న హర్ష్ సంఘవికి డిప్యూటీ సీఎం బాధ్యతలను అప్పగించారు. కొత్త మంత్రులు, కేబినెట్ హోదాకు పదోన్నతి పొందిన వారు సహా సహాయ మంత్రుల నుంచి మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన వారందరితో గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవవ్రత్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన హర్ష్ సంఘవి సూరత్లోని ముంజర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సంఘవితో పాటు మరో 5 ఎమ్మెల్యేలు పాత మంత్రివర్గంలో భాగంగా ఉండేవారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా నిన్న 16 మంత్రులు రాజీనామా చేయగా అందులో ఈ 6 రాజీనామాలకు ముఖ్యమంత్రి ఆమోదం తెలపలేదు.